ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని ఈరోజు పార్లమెంట్లో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారు ఈ బడ్జెట్ మొత్తంగా చూసినప్పుడు నలభై ఎనిమిది పాయింట్ ఇరవై లక్షల కోట్లకు సంబంధించినటువంటి బడ్జెట్ ని ప్రవేశపెట్టారు కానీ పూర్తిగా ఇంకా గాలడితో ప్రజల్ని విస్మరించేటటువంటి పద్ధతిలో ఈ బడ్జెట్ ఉంది తప్ప ప్రజాసానికి ఎట్టి పరిస్థితులు ఉపయోగపడినట్టు బడ్జెట్ గా ఈరోజు కనిపిస్తా ఉంది అట్లనే సామాజిక తరగతులకు సంబంధించిన మన ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ అట్లనే మహిళలకు సంబంధించినటువంటిది కానీ ఈ బడ్జెట్ లో పూర్తిగా విస్మరించినటువంటి పరిస్థితి ఉంది ఎస్సీ ఎస్టీ సప్లానికి సంబంధించినటువంటిది ఇందులో ఎక్కడ కూడా ప్రస్తావన లేనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది అట్లా విద్యా వైద్య రంగాలకు సంబంధించిన పూర్తిగా విస్మరించినటువంటి పరిస్థితి ఉంది అలాగే ఉపాధి హామీ చట్టానికి సంబంధించినటువంటి వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉపా ఉపాధి పని చేసుకొని బతుకుతున్నటువంటి వాళ్ళు దాన్ని కూడా పూర్తిగా విస్మరించినటువంటి పరిస్థితి ఉంది అట్లనే నిత్యావసర సరుకుల ధరలు పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు అంటే నిత్య ఉప్పులు పప్పులు బియ్యం ఏ ధరలు ఏ ప్రజలు నిత్యం వాడుకునేటటువంటి ఏ అయితే సరుకులు ఉన్నాయో వాటిని తగ్గించేటటువంటి పరిస్థితి కాకుండా ఈరోజు మరింత పన్నులు వాడేటటువంటి పరిస్థితిలోనే ఇక్కడ బడ్జెట్లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అందుకని ఇది ప్రజావ్యతిరేకమైనటువంటి బడ్జెట్గా ఈరోజు కనిపిస్తూ ఉంది నిరుద్యోగులకు సంబంధించింది కూడా ఈరోజు పెద్ద ఎత్తున గతంలో సంవత్సరానికి రెండు కోట్లు ఇస్తామని చెప్తే చెప్పారు పది సంవత్సరాల్లో ఈరోజు ఉన్న ఉద్యోగాలు రాకపోగా ఉన్న ఉద్యోగాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు మళ్ళీ ప్రకటన చేసి ఐదు సంవత్సరాల్లో నాలుగు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి దీంట్లో పెట్టారు పూర్తిగా నిరుద్యోగులకు వ్యతిరేకంగా ఈరోజు ఈ బడ్జెట్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అందుకని ఈ బడ్జెట్ ప్రజలకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్గా ఉంది అంకెల గారెంట్తోనే ఉంది ఇది బడా బాబులకు బడా కార్పొరేట్లకు ఈరోజు అనుకూలమైనటువంటి బడ్జెట్గా కనిపిస్తా ఉంది అట్లనే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటిది కూడా పూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు విస్మరించింది ఇక్కడ నుంచి ఎనిమిది మంది ఎం ఎంపీలు గెలిచినటువంటి పరిస్థితి ఉంది ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు కానీ తెలంగాణ రాష్ట్రానికి ఏం జరిగిందంటే ఏం లేనటువంటి పరిస్థితి ఉంది గతంలో ఇచ్చినట్టు గతంలో ప్రతిపాదనలు ఉన్నటువంటి ప్రాజెక్టులు కూడా ఈరోజు ఊసిలేనటువంటి పరిస్థితి ఉంది తెలంగాణ ప్రజలకే సంక్షేమానికి తెలంగాణ అభివృద్ధిని పూర్తిగా పట్టించుకున్నటువంటి కేంద్ర బడ్జెట్ దుర్మార్గమైనటువంటిది ఈ బడ్జెట్ సవరణ చేయాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కావలసినటువంటి బడ్జెట్ ప్రతి సవరణలను ప్రతిపాదనతో ఉండాలి అని చెప్పేసేటటువంటిది వాళ్ళు కోరుతా